ఇప్పుడు న్యూమరాలజికల్ పరంగా ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు సపోజ్ liquor గురించి మాట్లాడుకుందాం. మొన్న liquor అనౌన్స్ చేసిన రోజు నుంచి 21st కొంతమంది న్యూమరాలజీ చూసుకొని దాని పరంగా 21st pickup date ఉందని చెప్పి చాలామంది న్యూమరాలజీ డేట్ పరంగా చూసుకొని కరెక్ట్గా డిపాజిట్ చేసుకోవడం జరిగింది. అనుకోకుండా గవర్నమెంట్ 27th post phone చేసింది. ఇది ఖచ్చితంగా వాళ్ళ నెంబర్ ఉల్టా పుల్టా అవుతుంది కదా.
పాలసీ మీరు చూసేది కాదు, పాలసీ వెళ్ళిన రోజు ఏ రకంగా ఉంది, ఆ పాలసీ మనకు ఫ్రెండ్లీగా ఉందా లేదా,
ఓకే ఓకే ఓకే, డిప్ ఎత్తే రోజు ఇంపార్టెంట్ అని చూసుకున్నారు.
కన్నె దాని కూడా కాదు.
ఓకే ఓకే,
పాలసీ బయలుదేరిన రోజు అంటే పాలసీకి ఒక రోజు అంటూ పెడతారు, అమూర్తమో ఏదో పెడతారు.
అవును అవును
పెట్టేసి ఈరోజు 27 అనుకో, 9 27 మనం example 27/9, driver number, conductor number, లేకుంటే బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్, లేకుంటే వాళ్ళ పేరు, ఇవన్నీ కంపేర్ చేసినప్పుడు వాళ్ళకు ఫ్రెండ్లీ నెంబరా కావా ఇవి, అవన్నీ చూసి ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం చెయ్యాలి తప్ప నా లక్కీ నెంబర్ ఈ 7 అని పోయి 7 నాడు వేసేసుకుంటా అంటే డెఫినెట్గా 7 is a bad number first.
అవును,
అంటే 4 7ను రాహు కేతు నెంబర్లు అంటారు.
ఓకే ఓకే,
ఆ రాహు కేతు నెంబర్లు అంటే కొందరికి, అందరికని కాదు, వీక్ నెంబర్స్ అవి జనరల్గా ఎవరితోటైనా ఉండాలి పార్ట్నర్షిప్లో. ఆ విధంగా వీళ్ళు ఏ డేట్న మన పాలసీ వచ్చింది, ఆ పాలసీ ఎన్నెన్నడు అవుతుంది, మనం ఎన్నడు వేస్తుంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి వేయాలి తప్ప గవర్నమెంట్ అయిన తర్వాత ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయదు. అది మన లక్క బ్యాడ్ లక్ అంటే నెంబర్ numerologhy చెక్ చేసుకోవడమే తప్ప.
అంతే.